నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గ్రామాభివృద్ధి పనులపై ముందస్తు ప్రణాళికను రూపొందించుకోవాలి. పదవిని బాధ్యతగా తీసుకున్నప్పుడే అభివృద్ధి చేయగలుగుతారు. మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మండల ప్రజా పరిషత్ సభాభవనంలో గురువారం రోజు గ్రామ పంచాయతీల అభివృద్ధి ప్రణాళికపై గ్రామ సర్పంచులకు, సచివాలయ కార్యదర్శులకు ఒక్కరోజు శిక్షణ కార్యక్రమాన్ని మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీపీ మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, రాబోయే ఆర్థిక సంవత్సరానికి కేటాయించిన నిధులను బట్టి గ్రామంలో అభివృద్ధి పనులపై గ్రామ సభను నిర్వహించి ముందస్తు ప్రణాళికను రూపొందించుకొని అభివృద్ధి పనులపై దృష్టి పెట్టాలని తెలియజేశారు. గ్రామాలలో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, వ్యవసాయ పొలాల రహదారులు, తాగునీటి సౌకర్యం లాంటి సమస్యలు లేకుండా చూసుకోవాలని, జీపీడీపీ ఒక్కరోజు శిక్షణ కార్యక్రమంలో అధికారుల నుంచి ఏ అంశముపై ఏ విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి అనే అంశాలను తెలుసుకొని గ్రామాలలోని సమస్యలను పరిష్కరించుకొని గ్రామాలను ఆదర్శవంతమైన గ్రామాలుగా మార్చాలని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో MPP Maddirevula Sudarshan Reddy, ZPTC Ramadevi, MPDO Reddaiah, administrative officer Guruprasad గారు, గ్రామ సర్పంచులు మొదలగు వారు పాల్గొన్నారు.
ఫోటో దిగాలి. ముందు అది వాట్సాప్లో పెట్టేస్తే మనం ట్రైనింగ్ మళ్ళీ యథావిధిగా టీఓటీలో మనం ఏం
చేయాలి? ఎంపీటీసీ రమాదేవి గారికి, మన మండల కౌన్సిల్ మన సైదులు గారికి, అలాగే సభాధ్యక్షుడు మన ఎంపీడీఓ గారికి, మన మండల సర్పంచులకు, ఎంపీటీసీలకు, పంచాయత్ సెక్రటరీలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. ముఖ్యంగా జీపీడీపీ గురించి మనం మన గ్రామాల్లో ఏమేమి కావాలి, మౌలిక సదుపాయాలన్నీ, సౌకర్యాలు ఏమేమి కావాలి, మనకు పొలాలకి రోడ్లు అయితేనేమి, మన ఆర్థిక విషయానికి వస్తే మనకు వర్షాభావం తక్కువ పడింది. ఇప్పుడు ఏ ఊరిలో నీళ్ళు తక్కువ ఉన్నాయో ఆ ఊరికి మనకు ఏ పనులు బోర్లు కావాలన్నా, పైప్ లైన్లు కావాలన్నా అవి కూడా రూపొందించుకోవాలి. అలాగే సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, మన గ్రామంలో మనకు అన్ని
చెప్పండి సార్, మీ జీపీడీపీ ప్రోగ్రాం సర్పంచులకు ఇవ్వడం జరుగుతున్నది. మీరు శిక్షణా కార్యక్రమాలు, ఈ శిక్షణా కార్యక్రమాల యొక్క నియమ నిబంధనలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ఓకే, ఇప్పుడు జీపీడిపి అంటే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్, అంటే గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక. అంటే మనం ఒక పని చేయాలంటే ఏదైనా కానీ ఒక ప్లాన్ చేసుకుంటాం, ఎస్టిమేషన్ చేసుకుంటాం. ఒక పని చేయాలంటే దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటని. ఆ విధంగానే గ్రామ పంచాయతీ కానీ, మండలి కానీ, జిల్లా పరిషత్ కానీ ప్లాన్ చేసుకోవాలి. వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఉన్న నిధులను బట్టి, మన అందుబాటులో ఉన్నటువంటి మన కేటాయించబడిన నిధులను బట్టి ఆ గ్రామ పంచాయతీలు మా వాళ్ళు వర్క్స్ అనేటివి ప్లాన్ చేసుకోవాలి. ఏంటి, వాటిలో గ్రామ సభ పెట్టుకుని ప్రజల భాగస్వామ్యంతో వాళ్ళు వర్క్స్ అనేటివి ఎంపిక చేసుకొని ప్లాన్ చేసుకోవాలి. అందులో మహిళా గ్రామ సభ ఒకటి ఉంటుంది, బాలల గ్రామ సభ కూడా ఉంటుంది. మొత్తం ఈ మూడు వాటితో ఉంటుంది. కాబట్టి వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి మరి ఏమి మనకు అవసరమైతే గ్రామంలో ఉన్నటువంటి మనకు ఇచ్చినటువంటి వర్క్స్ వాటి ప్రకారం ఉన్నటువంటి నిధుల ప్రకారం మనం యాక్షన్ ప్లాన్ అనేది చేసుకోవాలి వచ్చే ఆర్థిక సంవత్సరానికి. ఆ విధంగా మేము మండల్లో అందరికీ సర్పంచులకు, ఎంపీటీసీలకు మొదలు ప్రజాప్రతినిధులు, మరి గ్రామ పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, మండల లైన్ డిపార్ట్మెంట్స్ అందరు కూడాను వన్ డే ఓరియంటేషన్ అంటే శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది మా స్టేట్ కమిషనర్ ఆదేశాల ప్రకారము. కాబట్టి అందరం కూడా గ్రామంలో వాళ్ళు సర్పంచుల ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ప్రణాళిక ఏర్పాటు చేస్తారు. మీ మండలంలో ఇక్కడ మా ఎంపీపీ ఆధ్వర్యంలో మండల ప్లాన్ చేసుకుంటాము. కాబట్టి వీళ్ళందరికీ అవగాహన కొరకు మేమందరం కూడా ఏం చేయాలి, ఎట్లా ప్రణాళిక చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేయడం అనేది. ఇదివరకే మన దేశంలో కొన్ని గ్రామ పంచాయతీలు, కొన్ని మండలాలు ప్లాన్ సరిలేక వాళ్ళకు నిధులు కూడా రాలేదని పై అధికారుల ద్వారా తెలిసింది. అట్లా చేయకుండా అందరం కూడా సక్రమమైన ప్లాన్ చేసుకొని అందరికీ ఫండ్స్ వచ్చేటట్లు చేసుకోవాలనే ఉద్దేశంతో మా పై అధికారుల ఆదేశాలతో మేము మండలంలో ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది.
సార్, ఏ ఏ అంశాలపైన ఇవ్వడం జరుగుతున్నది?
అంటే ఇప్పుడు మాకు మొత్తము 73 రాజ్యాంగ సవరణ ప్రకారం 29 అంశాల మీద ఈ ప్లాన్ అనేది జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు సర్పంచ్లు పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు. ఏమి ఎందుకు చేయలేకపోతున్నారంటే మాకు ఫండ్ లేదు అని అంటారు. మరి మీరేమో శిక్షణలు ఇస్తున్నారు, వాళ్ళేమో డెవలప్మెంట్ చేయడానికి ప్రభుత్వం నుంచి నిధులు లేవని కూడా అంటున్నారు సార్. దాని మీద మీరు ఏమంటారు సార్?
అలా కాదు, ఎవరికైనా కానీ గ్రామ పంచాయతీకైనా మండలానికైనా ఎవరికైనా కానీ ప్రతి సంవత్సరం వాళ్ళు బడ్జెట్ అంటే కేటాయిస్తారు. ఆ బడ్జెట్ ప్రకారం రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఓకే
దాని ప్రకారం ప్లాన్ చేసుకోవాలి.
ఇంకా ఏంటంటే ఇంకా అదర్ సోర్సెస్ ఏమైనా ఉంటే చూసుకోవచ్చు. మన గవర్నమెంట్ మనకు అలాట్ చేసినటువంటి ఫండ్స్ను అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఒకరోజు అట్లా ఇట్లా ముందు వెనక వస్తూ ఉంటాయి. వాళ్ళ ఉన్న నిధులు మరి ఇంకా ఏమైనా అదర్ సోర్సెస్ ఏమైనా ఉంటే అట్లా ఏదైనా తెచ్చుకుంటే అట్లా కూడా మనం డెవలప్మెంట్కు సహకరించగలుగుతాం.
Okay sir, thank you, thank you sir.